హాయ్ ఫ్రెండ్స్, కిలో ప్రాన్స్కి కింద బ్లాక్గా ఉంటుంది, బ్లాక్నెస్ పైన కూడా బ్లాక్గా ఉంటుంది. ఆ బ్లాక్ రెండు కూడా రెండు సైడ్లు కూడా తీసేయాలండి. తీయపోతే మాత్రం కూర అస్సలు బాగుండదు. పైన మనకి కూర ఉడికిన తర్వాత బ్లాక్ బ్లాక్గా వస్తుంది. గల్లుప్పు ఉంటే గల్లుప్పు కానీ లేకపోతే సాల్ట్ కానీ వేసేసుకొని బాగా ఒక 4-5 టైమ్స్ కూడా బాగా క్లీన్ చేసుకోండి. దీంట్లో ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే ఉండాలి. స్టోర్ చేసి పెట్టుకుంటాం కాబట్టి 1 వీక్ వరకు మనకు ఉంటాయి. అలాంటప్పుడు మనం కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే వేసుకొని మనం వేయించుకోవాలి. ఆయిల్లో ఇప్పుడు మనం ప్రాన్స్ క్లీన్ చేసుకున్న ప్రాన్స్ అన్నీ కూడా ఇప్పుడు ఆయిల్ కాగిన వెంటనే కూడా దీంట్లో వేసేసుకోవాలి. దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. నీచు వాసన అనేది లేకుండా ఉంటుంది. ఇలా స్టోర్ చేసి పెట్టుకోవాలనుకోండి, ఇలా వేయించుకొని మనం బరిలో పెట్టేసుకొని కూడా తీసుకొచ్చుకోవచ్చు. అనేది బంద్ చేసేద్దాం. ఇంకా అప్పుడు వేడి మీద మనం బరిలో వేసుకోకూడదు. ఇలా బాగా చల్లారిపోయిన తర్వాత ఒక బరిలో వేసేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనుకోండి, ఒక వారం రోజుల తర్వాత కూడా మనం కర్రీ చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అలా వేయించుకోపోయారనుకోండి పాడైపోతాయి మొత్తం. T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోవడం.